namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి శాఖ ఆధ్వర్యంలో గురుపూజోత్సవం, ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం. ఆదివారం స్థానిక ఎస్వీకేపీ డిగ్రీ కళాశాల ఎదురుగా ఇటీవల నూతనంగా కార్యాలయాన్ని ప్రారంభించి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలి మండలంలోని వివిధ విద్యాసంస్థలలో ప్రతిభావంతులైన, విద్యారంగంలో విశేష కృషి చేసిన ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను మరియు అధ్యాపకులను ఘనంగా శాలువా మరియు మెమెంటోతో సన్మానించారు. ఈ వేడుకలో ఉపాధ్యాయులు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడంలో గురువుల మార్గదర్శకత్వం అపూర్వమని వక్తలు కొనియాడారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ ప్రతినిధులు, విద్యా సంస్థల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చిన్నారుల కోలాటం, కూచిపూడి నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా deputy D E O Mamillapalli Srinivasa Reddy, Podili boys high school H M Karimun Baby, Manavata జిల్లా అధ్యక్షులు సోమశెట్టి శ్రీనివాసులు, కోఆర్డినేటర్ కపురం శ్రీనివాసరెడ్డి, కనిగిరి మానవత కమిటీ నుంచి వాగిచర్ల వెంకటేశ్వర్లు, పొదిలి మండల మానవత అధ్యక్షులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, గవర్నమెంట్ గౌరవ చైర్మన్ మువ్వల పార్థసారథి, కన్వీనర్ కల్లం వెంకట సుబ్బారెడ్డి, ఎడ్యుకేటర్ మరియు అధ్యక్షత వహించినటువంటి ఉపాధ్యాయులు బివి రెడ్డి, ఉపాధ్యక్షుడు పైడిమర్రి శ్రీను, హబీబుల్లా ఫౌండేషన్ కరీముల్లా బేగ్, ఉడుముల పిచ్చిరెడ్డి, అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ అశోక్ బండి, మహిళా డైరెక్టర్లు కిరణ్మయి, వరికూటి శిరీష, వరికుట్ల వినోద్రాజ్, భూమా సుమంత్, మామిడి వెంకటేశ్వర్లు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చదువుల తల్లి సరస్వతికి ప్రణమిల్లుతూ, వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.
మానవతా స్వచ్ఛంద సంస్థని లెక్చరర్గా చేస్తూ సమాజం మీద ఒక అవగాహనతో ఈ సమాజంలో శాంతి స్థాపనకు అల్లరి మూకలుగా తయారయ్యేటటువంటి విద్యార్థులను చూసి ఒడిదుడుకు లేకుండా శాంతివంతమైనటువంటి సమాజ నిర్మాణం కోసం అందరికీ మానవత్వంతో కూడినటువంటి సహాయాన్ని అందించే దానికోసం రామచంద్రారెడ్డి గారు మానవతా సంస్థను స్థాపించడం, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన భావాలని మనసుల్లో ప్రేరేపించి చందాలు ఎవరిని అడగకుండా వాళ్ళ మనసుకు తోచిన చందాలు ఇచ్చిన దగ్గర తీసుకుంటూ దాన్ని ఎక్కడా దుర్వినియోగం కాకుండా సమాజ అభివృద్ధికి నిజమైనటువంటి పేదలకు అందించేదానికి స్వచ్ఛంద సేవా సంస్థగా రూపాంతరంతో ఈ వ్యవస్థ నడుపుతున్నారు. అందులో చాలా తక్కువ కాలంలో రాష్ట్రంలోనే సొంత బిల్డింగ్ నిర్మాణము, శాంతి రథము, అట్లాగే బాక్సుల్ని డెలివరీ ఇవ్వడానికి వాళ్ళు పిలవగానే వాళ్ళకి డెలివరీ ఇవ్వడం, తిరిగి తెచ్చుకోవడం, అవే కాకుండా ఈ రోజు అంబులెన్స్ ను కూడా సమకూర్చుకోవడం, పొదిలిలో నిత్యం అవసరమయ్యేటటువంటి కార్యక్రమాలకి సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచి ప్రజలందరి మన్ననలను అందుకుంటుంది.
పబ్లిక్కి మనం ఆదరించగలుగుతాము, పబ్లిక్కి మనం ఉపయోగపడగలుగుతాము అనేటువంటి ఆలోచన మీరు మాకు షేర్ చేస్తే తూచా తప్పకుండా మేము ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నిన్న నిన్నగా మొన్న నాకు సూచన చేయడం జరిగింది. ఇదివరలో కూడా చెప్పింది ఆవిడ, దా మనకు బజార్లో బెగ్గర్స్ కొంతమంది పిచ్చి వాళ్ళలాగా తిరుగుతూ ఉన్నారు, మనం వాళ్ళని కూడా మనము మమేకం చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది అని చెప్పి ఆవిడ సూచన చేయడం జరిగింది. అది కూడా నేను మానవతా దృష్టిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మనము నాలుగో ఆదివార సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ఈ
Sitting on the dais and All the teachers, friends, relatives, good afternoon to everybody. Today is an auspicious day. We are celebrating the Teachers' Day. The Manavata Charitable Trust started last year. I am also one of the directors, sir. I have been running a charitable trust in the name of Habibullah Swachhanda Seva Sanstha, Habibullah Bank Foundation. Last seven years, I have been servicing all the many poor people to the needy people of the Podili town and surroundings. In addition to that, I have joined wholeheartedly in the Podili Manavata Charitable Trust. It is an excellent trust, irrespective of religion, caste, color, area. It is, it is going abnormally. It is going abnormally. There are one hundred thirteen branches of Manavata Charitable Trust in Andhra Pradesh and Telangana. Among them, it is, I can say, dearly or courageously, it is a, an excellent uh, uh, growing charitable trust because of the wholehearted donors of the Podili town and surroundings, sir. So, today, Charitable Trust last year also arranged the Teachers' Day program.
తదుపరి మన ఈ కార్యక్రమంలో పోయిన సంవత్సరం కూడా చాలా దివ్య సన్మానించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా విశ్రాంత ఉపాధ్యాయులు వాళ్ళ మానవతా సంస్థ తరఫున మనం సన్మానించడం అనేది జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఈ కొనకనమిట్ల మర్రిపూడి మండలాలను కూడా అందరూ సహకరిస్తే ఆ మండలాల యొక్క హై స్కూల్స్లో ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయులు కానీ కాలేజీలో ఉన్న
ఓం దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవాయం మే సుమనస్య మానౌ దివి దేవావసవో దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి
thank you sir.
ప్రతిష్టతి. శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయో సంస్మరణాత్తు సా సర్వతో జయమంగళం. శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి.